ప్రజా రాజధాని అమరావతి నిర్మాణం మొదలవడంతో అమరావతి రాజధాని ప్రాంతంలోని వివిధ ప్రాజెక్టుల దగ్గర వేలాది మంది కార్మికులైతే పనిచేస్తున్నారు. ఇది మీరు చూస్తుంది వచ్చేసి N ten E six road దగ్గర సీఎం గారి ఇంటి నిర్మాణం అయితే ఎస్ఆర్ఆర్ కంపెనీ వాళ్ళు అయితే టెండర్ దక్కించుకొని పనులు చేస్తున్నారు. వీళ్ళు ఈ పనులు డెడ్ లైన్ కల్లా కంప్లీట్ చేయాలన్న దీంతో వందలాది కార్మికుల చేత ఇక్కడ పనులు అయితే చేపట్టారు. అమరావతి నిర్మాణంతో పాటు సీఎం గారి ఇంటి నిర్మాణం కూడా కంప్లీట్ చేయాలన్న దీంతో అయితే చేస్తున్నారు. సీఎం గారి ఇంటి నిర్మాణం వచ్చేసి ఎగ్జాక్ట్ గా N ten E six road junction దగ్గర అయితే కడుతున్నారు. ఇది ఐదు ఎకరాల విస్తీర్ణంలో జీ ప్లస్ వన్ ఫ్లోర్స్ తో అయితే ఇంటి నిర్మాణం అయితే జరుగుతుంది. ఇక్కడ ప్రెసెంట్ మధ్యాహ్నం సమయం కావడంతో భోజనాలు చేయడం కోసం వాళ్ళ కేటాయించిన షెడ్ల దగ్గరికి అయితే వెళ్తున్నారు. నేను అమరావతిలో జరిగే ప్రతి ఒక్క డెవలప్మెంట్స్కి సంబంధించిన ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ అనేవి ఇస్తూ ఉంటాను. ఈ షార్ట్ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే షార్ట్ వీడియోని షేర్ చేయండి. మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.